మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మాడుగుల శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం నయన.
గురుగారు, సెప్టెంబర్ మాసంలో విశేషంగా మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రస్తుతం వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇక్కడ మిథున రాశి వారికి ఈ సెప్టెంబరు మాసములో ఎలా ఉండబోతుంది అంటే మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నప్పటికీ కొన్ని యోగవంతమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి, కొన్ని కొన్ని చిన్న ఇబ్బందులు కూడా ఉంటాయి వీళ్ళకు. అయితే జాగ్రత్తగా గనక అడుగులు వేసినారు అంటే వీళ్ళంత యోగవంతులు కూడా ఇంకోరు ఉండరు అనేటువంటిది కూడా చెప్పవచ్చు. అంతే కదా, విషయం ఇబ్బంది ఏమిటో తెలుసుకున్నారు అంటే దానికి జాగ్రత్త తీసుకుంటే ఆ జాగ్రత్త దాటితే అదృష్టం, అంతే, ఏం లేదు. అందువలన ఇక్కడ మిథున రాశి వాళ్లకు దైవ అనుకూలత అనేటువంటిది ఉన్నప్పటికీ మిగతా గ్రహాలు ఉండేటువంటి స్థానాన్ని బట్టి కదా మనకు యోగించేటువంటిది. ఇప్పుడు వింశోత్తరి దశలు అనేటువంటిది చూస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు గోచార రీత్యా ఏ ఏ గ్రహాలు ఎక్కడున్నాయి అనేటువంటిది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మిథున రాశి వారికి ముఖ్యముగా ఇప్పుడు రాహువు కుంభములో ఉండేటువంటి దాని వల్లను, కేతువు సింహములో ఉండేటువంటి దానివల్ల అనూహ్యముగా కొన్ని పనులు జరగటం, బాగా శ్రమపడినటువంటి దానికి మొదటి నుంచి ధర్మబద్ధముగా శ్రమపడుతూ వచ్చి వీళ్ళ పనులు వీళ్ళు చేసుకోవటము, వీళ్ళకెవరు సహకరిస్తారు అనేటువంటిది ఇంట్లో బంధువుల రీత్యా సహకారం ఉండదు, బయటి వాళ్ళ రీత్యా సహకారాలు ఉంటాయి. కానీ ధర్మబద్ధంగా నడుచుకోవాలి, మాటే ముఖ్యము అనేటువంటి దానితో ముందుకు వెళుతూ ఉంటారు. అలా వెళుతూ ఉండేటువంటి దాని వలన కొన్ని దగ్గరి వరకు వచ్చి వాయిదాలు పడటము, వాయిదాలు పడతాయి, పూర్తి తప్పిపోతాయి అని అనడానికి లేదు. వాయిదాలు పడటము, అరే ఈ సమయానికి ఇది జరిగుంటే మనకు బాగుండు కదా అనేటువంటి ఆలోచనలతో కాస్త మనస్సుకు ఇబ్బందికరంగా అనుకోవటం చేయటము, చాలా చాకచక్యముగా కొన్ని విషయాలలో వాళ్లకు సిక్స్త్ సెన్స్తో ఎవరో చెబితే అని కాదు, వాళ్ళ సిక్స్త్ సెన్స్తో అరే ఇది నేను చేసుకుంటే తప్పవుతుంది అనేటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళటం అనేటువంటిది కూడా చేస్తారు కొంతమంది. అది ఎవరెవరి లగ్నము, ఎవరు ఎక్కడ పుట్టారు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూసుకోను, ఆ లగ్నాన్ని బట్టి దాన్ని బట్టి ఉంటాయి కొంచెం.
అలా చూసుకొని చేసుకుంటూ ఉండేటువంటి పరిస్థితులు. తర్వాత డబ్బు పరముగా సమయానికి చేతికి అందుతుంది, కానీ వృధాగా కొంత ఖర్చు కావటం అనేటువంటిది కూడా ఉన్నది. అనవసరమైనటువంటి వాటికి ఉన్నట్టుండి ఖర్చు పెట్టుకోవడం చేయటం లాంటివి జరగవు.
నుంచి కొన్ని మొండి బకాయిలు ఉంటాయి గురుగారు, ఇక రావు అని ఫిక్స్ అయిపోతూ ఉంటారు. అలాంటివి కూడా వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి అంటారు.
మొండి బకాయిలు ఇప్పుడు వస్తాయి అని అనటానికి లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎందుకంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి మొండి బకాయిలు వస్తాయి అనడానికి లేదు. కానీ అడుగుతారు, అడిగి వీళ్ళు ఇంకా కొంచెం నిష్ఠూరం అవడం జరుగుతుంది. ఎందుకంటే అడిగినప్పుడు మరి ఇచ్చినప్పుడు బాగుంటుంది, కానీ ఒకటికి రెండు సార్లు అడిగితే నిష్ఠూరమే కదా. ఫోన్లు తీయకుండా పోవటము, ఫోన్లు ఆఫ్ చేయటము, ఇలాంటివేవో కొంచెం ఉంటాయి. అలా చేసుకుని అరే మన క్లేశము వీళ్ళకి ఇచ్చి నేను అనవసరంగా ఇబ్బంది పడ్డానే అనేటువంటి భావన కూడా వస్తుంది. కాక వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా వ్యాపారాలు సాగుతాయి. చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా యోగవంతముగానే ఉంటుంది.
గోచార పరంగా ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు ఇన్ కేసు పెట్టుబడులు పెట్టాలంటే కనుక?
అంటే వీళ్లకు చిన్న అన్ని వ్యాపారాలు అనేటువంటివి అనేక రకాలు. ఇప్పుడు పానీపూరి బండి దగ్గర నుండి చిన్న చిన్న ఏవో ఈ రిబ్బన్లు అవి అమ్ముకునేటువంటి వాళ్ళ దగ్గర నుండి కూడా అనేక రకాల వ్యాపారాలు ఉంటాయి. అందుకనే మేము ఫలానా వ్యాపారమే బాగుంటుంది, ఫలానా వ్యాపారం బాగుండదు అనేది ఏం లేదు ఇక్కడ. వాళ్ళు వాళ్ళు ఓవరాల్గా వ్యాపారం చేసుకునే వాళ్ళు చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారం వరకు బిజినెస్ is business అంతే. మనం వ్యాపారం వ్యాపారం అనే అనాలి.
సో వాళ్ళకి అసలు ఆ యోగం ఉందో లేదో చూసుకోవాలి మనం ముందుగా.
లేదు, బా ఉంది వాళ్ళకు అనుకూలమే ఉంది, అట్లని భయపడాల్సినటువంటి పని ఏమీ లేదు అక్కడ. ఇక్కడ ఏమవుతున్నది అంటే ఏదో చిన్న చిన్న మిశ్రమ ఫలితాలుగా ఉందే కానీ ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు. కాకపోతే ఈ చంద్రుడి యొక్క ప్రభావం మామూలుగా ఈ గ్రహణ సమయము అనేటువంటిది ఉండేటువంటి దాని వలన అప్పుడు కొంచెము వీళ్ళ ఇంట్లో తల్లి కానీ వాళ్లకు కొంచెము తల్లికి ఏదైనా చిన్న అనారోగ్యము అనేటువంటిది సూచనప్రాయముగా చూపించవచ్చును. ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తే క్లియర్ అవుతుంది, ట్యాబ్లెట్ వేసుకుంటే అది ఒక తృప్తి. ఏదో రెండు రోజులకి ఇచ్చినారు, మూడు రోజులకి ఇచ్చినారు, మళ్ళీ తగ్గిపోయింది అనేటువంటి ఇది లేకుండా ఉంటుంది. మనోనిబ్బరముగా ఉంటారు, కార్యదీక్ష దక్షతతో ముందుకు వెళతారు. వీళ్ళు ఏదైనా దృఢ సంకల్పంతో దృఢ నిశ్చయముతో ముందుకు వెళతారు. అనుకున్నది సాధించేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మంచి యోగవంతమైనటువంటి ఫలితాలు, శుభకార్యాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు చేసుకోవాలని ఒకవైపు చేసుకుంటారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది బంగారు ఆభరణాలు కొనుక్కోవటం కూడా జరుగుతుంది గాక ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఉద్యోగస్తులకు యథావిధిగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అనూహ్యముగా స్థానచలనం అనేటువంటిది కలిగే పరిస్థితులు ఉన్నాయి.
అనుకూలవంతమైన చోటికి వెళ్ళాలి అనేటువంటి తీవ్ర ప్రయత్నాలు చేస్తారు. అధికారుల నుండి మన్ననలు పొందుతారు, ఇబ్బంది ఏమీ లేదు. ఓవరాల్గా ఇప్పుడు ఈ గ్రహణ సమయము అనేటువంటిది ఉండేటప్పుడు మాత్రము కొంచెం పరిహారం అనేటువంటిది చేసుకోవాలి. గ్రహణ సమయంలో ఎవరు పరిహారం చేసుకున్నా చంద్రుడికి సంబంధించినటువంటి ధాన్యము ఇవ్వటము, వెండి దానము చేయటము, ముత్యము దానము చేయటము, ఇలాంటివి చేసుకోవాలి అనేటువంటిది తెలుస్తుంది.
సో ధన నష్టం కావచ్చు, పరువు నష్టం కావచ్చు, ఇలాంటి సందర్భాల్లో ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది గురుగారు.
అట్లా ఏమీ లేదు. కాకపోతే చిన్న మానసికమైనటువంటి క్లేశము, బాగా తెలిసిన వాళ్ళే ఒక మాట అనటం అనేటువంటి జరుగుతుంది. ఇంత తెలిసిన వాడు కూడా నన్ను ఒక మాట అన్నాడు కదా అనేటువంటి మానసికమైనటువంటి క్లేశం ఒక రోజు ఉంటుంది. మళ్ళీ సర్దుకొని సమన్వయము చేసుకొని వెంటనే ఒక ఐదో రోజు ఏడవ రోజు మళ్ళీ వాళ్ళు సమన్వయం పిలిచి సరే లేని సర్దుకోవటం చేయడం కూడా జరుగుతుంది. ఎక్కువ రోజులు ఉంటుంది అనడానికి ఉండదు. ఏదో చిన్న మాటే, అదే పెద్ద దానివల్ల పెద్దగా ఇబ్బంది ఉంటుంది అని అనడానికి లేదు నాయన.
ఇక చివరగా స్థిరాస్తులు కొనుక్కోవడానికి ఇది సరైన సమయం అని అంటారా?
స్థిరాస్తులు కొనుక్కోవటానికి ప్రయత్నాలు చేయవచ్చును, సమయము మంచిదే, అలా ఏం లేదు. కాకపోతే కొనుక్కుంటూ ఉండేటువంటి సమయము ఒకసారి వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళను అడిగి చూపించుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి తీసుకుంటే మంచిది. ఏదో ఒక చిన్న తప్పితం వల్ల, పొరపాటు వలన ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన సమయం బాగలేనప్పుడు త్వర త్వరగా ఒక పని చేయాలి అనేటువంటి ఆదుర్దాలో ఏదైనా చిన్న పొరపాటు చేసుకోవచ్చు. అలా కాకుండా నెమ్మదిగా ఆచితూచి ఒకటికి రెండు సార్లు చదువుకొని నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా అదే యోగవంతం అవుతుందని కూడా చెప్పాను నేను. అదే యోగాలు అంతే బాగుంది.
సో మిశ్రమ ఫలితాలు అయితే మీరు చెప్పడం జరిగింది గురుగారు. స్టార్టింగ్లో మనం డిస్కస్ చేసుకున్నట్లు సో ఏ పరన్నా కొద్దిగా జాప్యం జరగటము, సో ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి మంచి ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారాలు వీళ్ళకి అవసరం?
వీళ్ళు ఎక్కువ పరిహారాలు చేసుకోవాలి ఏమిటి అంటే, గ్రహణ సమయములో మాత్రము గ్రహణం రోజున ఒకటి పావు కిలో బియ్యము, ఒక ముత్యము, ఏదైనా వెండి వస్తువు ఇలాంటివి ఏవో దానాలు చేసుకోవటము వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారం, వాళ్ళకు శక్తి ఉన్నంతలో. ఇక వీళ్ళు మామూలుగా రెగ్యులర్గా మాకు మేలు జరగాలి, మాకు ఉన్నటువంటిది ఈ కొన్ని ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అని అనుకునేటువంటి వాళ్ళు అమ్మవారిని ఆరాధించటం. ఆ అమ్మవారిని ఆరాధించటంలో ఏమిటి అంటే మామూలుగా రావి ఆకు మీద ప్రతిమ పెట్టి, ఉప్పు పోసి ఉప్పు మీద ప్రతిమ పెట్టి దీపారాధన చేయటం అనేటువంటిది అవసరం. ఎప్పుడు అవసరము, ఎప్పుడు చేయాలి అని అనుకుంటే వీళ్ళు వీళ్ళు చేయాల్సిందేది శనివారం నాడు చేయాలి. వీళ్ళు ఎక్కువ సార్లు శనివారం శనివారాలు మాత్రం వీళ్ళు చేస్తే మేలు జరుగుతుంది వీళ్లకు అనేది చెప్తున్నాం. ప్రతిరోజు చేయనక్కర్లేదు, శనివారాలు మాత్రము ఈ పని చేస్తే ఒకవేళ వాళ్ళు చేయలేకపోయినా వీళ్ళ తల్లులు ఉంటారు, వాళ్ళు చేసిన పిల్లల కోసం యోగవంతమే అవుతుంది కాక.
ఓకే, ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
జీవిస్తుంది.